Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజైతే రెండు పథకాలకు సంబంధించిన రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఏ పథకానికి డబ్బులు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన వ్యవహారం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది. అది బ్యాంక్ ఖాతా జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే రెండు పథకాలు ఏంటంటే, ఒకటి rythu runa mafi, మరొకటి రైతు భరోసా. rythu runamafi సంబంధించింది రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడతారనేసి ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీ ఇప్పుడు నెరవేర్చింది. అంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టేసింది. అంటే కొంతమంది రైతు రుణమాఫీ చేసింది, కొంతమంది రైతు రుణమాఫీ చేయలేదు. ఎందుకు కొంతమంది రైతు రుణమాఫీ చేయలేదంటే ఫోన్ నెంబర్తో ఆధార్ కార్డు లింకు లేదు, అలానే బ్యాంక్ బుక్ లింకు లేదు, కాబట్టి అంటే పాస్బుక్ లింకు లేదు. కాబట్టి మనకైతే లింకు లేనప్పుడు ఏం చేస్తారంటే మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి ఆ అర్హుల జాబితాలో మీ పేరు అయితే చూపించదు, ఎందుకంటే ఫోన్ నెంబర్ లింకు లేదు కాబట్టి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకి ఏం చేశారంటే ఎవరైతే అలా ఉన్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో ఛాన్స్ అయితే ఇచ్చింది. త్వరగా లింకు చేసుకొని దాని తర్వాత మనకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. కాబట్టి మొత్తానికి అయితే ఈ రోజు అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఎవరైతే రైతులు తీసుకున్నారో వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి గత ప్రభుత్వం ఎకరానికి పదివేలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఎకరానికి పదివేలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఆ పదహైదు వేలు కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. రెండు విడతలు అంటే తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కానీ తొలి విడత సంబంధించి ఏడు వందలు డబ్బులు విడుదల చేయబోతున్నారు. తొలి విడత మనకైతే ఐదు ఎకరాలకి ఎకరానికి ఏడు వందలు చొప్పున విడుదల చేస్తామని చెప్పారు. కానీ ప్రజల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి కాబట్టి పది ఎకరాలకైతే పెంచారు. పది ఎకరాలకి ఏడు వందల చొప్పున మనకైతే ఎకరానికి డబ్బులు విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో పెట్టుబడి సాయంగా rythu bandhu అంటే రైతు భరోసా సమస్య డబ్బులు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ Aadhaar card, ration card, bank book, passbook ఈ నాలుగు పత్రాలు రెడీ చేసుకోండి. మరి కాసేపట్లో ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రైతుల ఖాతాలో. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.